ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. ఓ రాఘవ, ఆత్మను గురించినటువంటి అజ్ఞానాన్ని తొలగించి వేయు. అహంకారాన్ని తుడిచివేసినట్లయితే ఆ మాత్రం చేతనే ఆత్మ అనేటువంటిది రక్షింపబడుతూ ఉంటుంది. ఈ దేహము కొయ్యతోనూ మట్టిగడ్డతోనూ సమానంగా చూడగలగాలి. అలా చూడగలిగినట్లయితే అంత మాత్రపు జ్ఞానము చేతనే దేవేశుడైనటువంటి పరమాత్మను తెలుసుకొనబడుతుంది. కాబట్టి అది ఏ ఆత్మ సాక్షాత్కారము అని కదా భావము అని చెబుతూ, అహంకారాంబుదే క్షీణే దృశ్యతే చిద్దివాకరః తతస్థ పరిణామేణ తత్పదం సమవాప్యతే. అహంకారము అనేటువంటి మేఘము నశించిపోయిందా, చిద్రూపము అనే సూర్యుడే కనబడతాడు. మేఘము లేకపోతే సూర్యుడు స్పష్టంగా కనపడినట్లుగానే అహం నశించిపోతే చిద్రూపాత్మ కనబడుతుంది. అంతేకాదు, ఆత్మదర్శనము అంటే భూమిక పరిపాకము చేతనే పరమపదము అనేటువంటిది లభిస్తుంది. అహంకారము అనేటువంటి మేఘము నశించిపోయిందా, చిద్రూపము అనేటువంటి సూర్యుడే కదా కనబడతాడు. మేఘం లేనప్పుడు సూర్యుడు ప్రకాశవంతంగా ఉంటాడు. ఆత్మదర్శనాన్ని గురించినటువంటి పరమపదము ఎలా లభిస్తుంది అంటే భూమికా పరిపాకము చేతనే పరమపదము అనేటువంటిది లభిస్తుంది. మొట్టమొదట అంటే ఏమీ తెలియనప్పుడు ఏమనుకుంటాడు అంటే బ్రహ్మం ఎటువంటిదో తెలియదు, సత్పదార్థం ఎటువంటిదో తెలియదు. కానీ వాడి యొక్క భావన, వాడు కనబడేటువంటి, వాడు ఊనుకున్నటువంటి జగత్ సంబంధమైన ఈ యొక్క దేహమే సత్యం అనుకుంటాడు, జగమే నిత్యము అనుకుంటాడు. అటువంటి స్థితి నుండి కూడా వాడు ఏదో అందరూ పరమాత్మ అని చెప్తూ ఉన్నారు, దానిని గురించి ఎలా తెలుస్తుంది, అసలు దాని గురించి తెలుసుకోవాలంటే ఇది అసత్యము అని చెప్తూ ఉన్నారు, అది కూడా ఒకంత నిజమే అనిపిస్తుంది. తన యొక్క విచారణ అనేటువంటిది జరిగినప్పుడు మాత్రమే ఇటువంటి విషయమంతా కూడా సుస్పష్టంగా తెలుస్తుంది.
తన యొక్క ఆలోచన మాత్రంగా అంటే సత్య పదార్థము, పరమాత్మ పదార్థము, భగవంతుడు, దైవము సర్వవ్యాపి అని చెప్తూ ఉన్నారు. ఈ పదాలు మహనీయులైనటువంటి వారి నోటి వచిస్తూ ఉన్నారు. వారి యొక్క జీవన విధానం మన జీవన విధానం లాగా లేదు. వారు ఈ యొక్క దృశ్యమానమైనటువంటి వస్తుతతి నుండి దూరంగా ఉంటూ ఉన్నారు. వారు ఏదో కనబడినటువంటి వస్తువును కనిపించినట్లుగా ఉంటున్నారు. ఈ కనబడేదాన్ని అసత్యము అని చెప్తున్నారు. ఇదంతా తెలియాలి అంటే ఎలా తెలుస్తుంది అంటే సూర్యుడు కనబట్టలేదు అంటే సూర్యుడు లేడు అని అర్థమా? కాదు కదా. అంటే మేఘాలు ఆవరించి ఉన్నంతసేపు కూడా సూర్యుడు కనబడడు. మేఘాలు ఎప్పుడైతే విచ్ఛిన్నమైపోతాయో సూర్యప్రకాశం అధికంగా ఉంటుంది. చక్కగా ప్రతి క్రియను కూడా చేసుకోగలిగినంత సుస్పష్టంగా తగినంత వేడితో ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా అహంకారము అనేది ఎప్పుడు తొలుగుతుందో అప్పుడు చిద్రూపము అనేది కనబడుతుంది. ఆ చిద్రూపము కనపడాలి అంటే అహంకారం అనేదే కనబడదు. అసలు అహంకారం అనేటువంటిది ఏంటి అంటే ఈ దేహాన్ని చూసుకొని నాది అంటున్నాం, దృశ్యమాన వస్తువులను చూసుకొని నాది అంటున్నాం, ఈ దేహాన్ని చూసుకొని నేను అంటున్నాం. ఈ నేను ఈ నాది తోటి కూడుకున్నటువంటి ఈ అహంకారము ఎలా తొలగించబడుతుంది? అసలు అహంకారం అంటే ఏంటి? నేను అనుకునేటువంటిది కూడా అహంకారము అనేది కూడా తెలియదు. అంటే ఇక తనువునే, తన యొక్క మేనునే తాను అనుకుంటూ తాను కాని పదార్థాన్ని తాను అనుకొని భ్రమిస్తూ ఉన్నటువంటి వానికి సాధు మహనీయులు యొక్క వాక్యం వల్ల కానీ వాని యొక్క జన్మ సంస్కారం అనేటువంటిది పరిపాక స్థితికి వచ్చినప్పుడు వాని యొక్క సుసంస్కారం అనేటువంటిది వికసింపజేసేటువంటి దశలో వాడు ఈ విధంగా సత్యస్వరూపాన్ని గురించి పరమాత్మతత్వాన్ని గురించి తెలుసుకోవాలి అని ప్రాథమికంగా వానికి ఏమీ తెలియని స్థితిలో ఈ జగత్ సంబంధమైనటువంటి వస్తుతతి ఎందే ఊనుకున్నటువంటి వానికి మొట్టమొదట అంటే మనకి జ్ఞాన భూమికలు అనేటువంటివి ఉన్నవి. అప్పటిదాకా వాడు అజ్ఞాన సంబంధమైనటువంటి ఈ ప్రపంచమే సత్యమని భావించాడు. కాదు, దీనికంటే వేరే ఏదో ఉన్నది అని వాడికి ఎక్కడో కలుగుతోంది. కానీ దాని గురించి స్ఫుటంగా దృఢంగా తెలియదు. తెలియజెప్పే వాళ్ళకి విషయం కూడా వాడు అందుబాటులో వాళ్ళు ఉండరు వానికి. కాబట్టి అప్పుడు వానికి ఏం కలుగుతుంది అంటే అందరూ ఈ విధంగా సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ అని చెప్తూ ఉన్నారు, నిజమే కదా. ఇంకా ఏమని చెప్తున్నారు? మేఘాలు ఆవరిస్తే సూర్యుని యొక్క ప్రకాశం పెద్దగా రాదు. అలాగే ఏ అహంకారము అనేటువంటిది ఆవరిస్తే లోపల ఉన్నటువంటి పరమాత్మ ఉన్నాడు అంటున్నారు. ఆ పరమాత్మ ఏ విధంగా ప్రకాశితమవుతాడు? అందరికీ ఎలా కనబడతాడు? ఆ కనబడాలి అంటే ఆవరించినటువంటి ఆ జ్ఞానం ఎలా ఆవరించింది? ఆవరించిన దాన్ని తీసుకునేటువంటి మార్గం ఉన్నదా?
ఉంటుంది, లేకుండా ఎందుకు ఉంటుంది? ఆ ఉండాలి అంటే అప్పుడు ఏం చేయాలి? దాని గురించి ప్రస్తావన చేసుకుని దానిని గురించి మాట్లాడుకొని సంతోషంగా ఆనంద తరంగితులు అవుతున్నారు. దృశ్యమాన వస్తుతతిలో కాకుండా నిరామయమైనటువంటి జీవనాన్ని గడుపుతూ సంతోష తరంగితులు అవుతున్నారు. వాళ్ళకి ఏ వస్తువు లేకపోయినా వాళ్ళకి అఖండమైన ఆనందం ఉన్నది. అన్ని వస్తువులు కూడుకున్నా నాకు అనేకమైనటువంటి విచారాలు దుఃఖాలు ఉన్నవి. ఈ దుఃఖాల కంటే ఆ సంతోషమే మిన్నగా ఉన్నది కదా. ఏ వస్తుతతి లేదు, వాళ్ళకు గృహం లేదు, ఇల్లు లేదు, వాకిళ్ళు లేదు, సరైన ఒంటి మీద వస్త్రం లేదు, తినడానికి ఏ పూట కాపూట మనం రకరకాల పదార్థాలతో రుచికరమైన స్వాదిష్టమైన భోజన పదార్థాలు చేస్తున్నాం. వాళ్ళకి 3-4 రోజులకు ఒక్కసారి భోజనం చేసినా కూడా వాళ్ళు అంత చక్కగా ఆరోగ్యంగా వికాసవంతంగా తెలివిగా సంతోషంగా ఎలా ఉన్నారు అనేటువంటి బాహ్యమైనటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు వానికి ఓహో ఈ విషయాలను గురించి ఆ మహనీయులని అడిగి తెలుసుకుందాము అని ఎప్పటికైతే కలుగుతుందో ఆ మహనీయుల యొక్క చెంత చేరాలి అంటే అప్పుడు మనం అంతో ఎంతో బాహ్య సంబంధమైనటువంటి విద్యను నేర్చుకునే ఉంటాం కదా. ఆ విద్య ద్వారానే మహనీయులు ఎప్పటి నుండి వ్యాసాది కానుండి వ్యాసులు వశిష్ఠులు కానుండి కూడా బ్రహ్మం ఏ చతురాననుడైతే ఉన్నాడో సృష్టి కార్యం నుండి కూడా మనకు అందించినటువంటి సద్గ్రంథాల యొక్క అంటే మహనీయులు ఏ విధంగా వశిష్ఠుడు, వామదేవుడు, గౌతముడు, మరి మహనీయులు చాలామంది కూడా, ఇంకా వ్యాసులు వారు, వీళ్ళంతా కూడా వాళ్ళ జ్ఞానాన్ని గ్రంథస్థం చేసి మరీ మనకు అందించారు. ఆ అందించినప్పుడు ఆ గ్రంథంలో ఏం తెలుపుతుంది? సత్యాన్ని గురించే తెలుపుతుంది. ఆ గ్రంథావలోకనం మనం చేయలేకపోవడం చేత సత్యాన్ని గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ సత్యం గురించి తెలుసుకోవాలి అంటే దానికి తగినటువంటి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది అంటే ఎక్కడి నుండో తీసుకునేది కాదు, మనలోనే ఉన్నది. ఎలా ఉన్నది? అది అణచబడి ఉన్నది, నిద్రాణమై ఉన్నది, మందత్వంతో కప్పబడి ఉన్నది, ఆ జ్ఞానము చేత ఆవరింపబడి ఉన్నది. అప్పుడు ఆ అజ్ఞానము అనే ఆవరణ తొలగించాలి అంటే మహనీయులు అందించినటువంటి సత్శాస్త్రాలు, సత్తు అంటే సత్యాన్ని గురించి తెలియజేసేటువంటివి, సర్వానికి ఆధార వస్తువు ఏదో దానిని గురించి తెలియజేసేటువంటివి సత్శాస్త్రాలు. ఆ శాస్త్రాలను గురించి చదవాలి. మరి సత్యమైన వస్తువుని గురించి చెప్పేటువంటి వాళ్ళు సత్శాస్త్రాలనే చెప్తున్నారు, మహనీయులు చెప్పుకుంటూ ఉన్నారు. మహనీయుల యొక్క సేవ చేసైనా వాళ్ళని ఎలా అయినా మెప్పించి నేను ఈ శాశ్వత సత్య వస్తువుని గురించి నేను తెలియాలి అనేటువంటి విచారణ ద్వారా వానికి ఈ సప్తజ్ఞాన భూమికలు అనేటువంటివి సంస్కారవంతునికి మాత్రమే కలుగుతాయి. ఆ సప్త జ్ఞాన భూమికలనే శుభేచ్ఛ. మొట్టమొదట వానికి ఈ అజ్ఞానజనితమైన దృశ్యమాన జగత్తు నుండి వాడు వేరైనటువంటి ఒక కోరిక పుడుతుంది. సత్శాస్త్రాలు చదువుదాం, ఈ అజ్ఞానమయ జీవితంతో కూడుకొని శరీరాలు చూద్దామా? అనేకం నాకంటే చిన్నవి, పెద్దవి, అందమైనవి, అందవిహీనమైనవి. ఈ శరీరమే కాదు, రకరకాల ఉపాధులతో కూడుకొని వచ్చినటువంటి జంతువులు, జాలాలు, క్రిములు, కీటకాలు, పశువులు, చెట్లు, చేమలు, ఇటువంటివన్నీ జీర్ణమైపోతున్నాయి, నశించిపోతున్నాయి, క్రొత్తవి ఉత్పన్నము అవుతున్నవి. కాబట్టి అంటే ఏ వస్తువుకి కూడా శాశ్వతత్వం లేదు. ఏ కొంచెం ఎక్కువ తక్కువ కాలంతో అవి ఏదైతే రూపాన్ని సంతరించుకొని వస్తుందో అది సర్వనాశనమైపోతుంది. కాబట్టి ఇది రాకుండా పోకుండా ఉండేటువంటి వస్తువే పరమాత్మ అని చెప్తున్నారు. దాన్ని గురించి సత్యాస్త్రాలలో చూడమంటున్నారు అని మహనీయులు చెప్తున్నారు. అంటే మహనీయులకు సేవ చేసి వారిని మెప్పించైనా సరే సత్య విషయాన్ని గురించి తెలుసుకోవాలి. సత్యాస్త్రాలు అధ్యయనం చేయాలి. మనకు సత్యం గోచరపడేదాకా కూడా మహనీయులు చెప్పిన వాక్యం సత్యాస్త్రాలలో ఉందా? శాస్త్రంలో చెప్పిన విషయాన్నే మహనీయులు కూడా బోధిస్తూ ఉన్నారా? ఈ రెండు కూడా అంగీకార యోగ్యమేనా అంటే దానిని అంగీకార యోగ్యమో కాదు. దానిని వాళ్ళు కల్పించి చెప్తున్నారు అంటే దానిని ఆ విధంగా అనుసరించి చూడు. ఆ అనుసరణ వల్ల నీకు అనుభవ సిద్ధి వస్తుంది కదా. ఆ అనుభవ సిద్ధి ద్వారా అదే మనం ఒక పదార్థం అన్నది, ఒరే అది చేదుగా ఉంటుందిరా, దాన్ని కాకరకాయ అంటారు అంటాం. కాదు, చక్కగా పండుగా పండిపోయింది, చక్కగా ఎర్రగా కంటికి ఇంపుగా కనపడుతుంది, చాలా రుచికరంగా ఉంటుంది అంటాడు. కానీ దాన్ని తిన్నవాళ్ళు ఉంటారు కదా, నువ్వెంత ఆకలిగా ఉన్నా సరే కూడా అది రుచిగా ఉండదురా అని చెప్తున్నారు. సరే, దీని పేరేమిటి? కాకరకాయ. ఇది ఎక్కడ చెప్పబడింది చూడు, పుస్తకాలలో రాసి ఉంది, బొమ్మ కూడా చూపించారు. అయినప్పటికీ కూడా ఇది అక్కడ చూపించిన కాయ ఇక్కడ చూపించిన కాయ ఒక్కలాగానే ఉన్నా అదేదో కొంచెం ఆకుపచ్చగా రంగు మారినట్టుంది, ఇదేదో పండు పండినట్లుంది. మీరేమని చెప్తున్నారు? దీన్ని చేదుగా ఉంటుంది అంటున్నారు. దీని రంగు, దీని యొక్క ఆకారం, ఈ కాయ పటుత్వం చూస్తే నాకు తీయగా, నాకు ఆకలి వేస్తుంది, దీన్ని తినాలనిపిస్తుంది. శాస్త్రంలో చెప్పినా మహనీయులు చెప్పినా అది చేదుగా ఉంటుంది అని వాడు నమ్మల. సరే, అయితే ఏం చేయాలి? నీకు అనుభవ సిద్ధి కావాలి, నీకు దాని రుచి ఏదో తెలియాలి. మేం చెప్పడం కాదు, శాస్త్రం చెప్పడం కాదు, మేం చెప్పడం కాదు, అది మేము అనుభవించాం కాబట్టి దాని యొక్క రుచి ఎలా ఉంటుంది అని మేము పటుత్వంగా చెప్పగలుగుతున్నాం. నీకు తెలియదు కాబట్టి నువ్వు అనుమానాస్పదంగా మా మాట ప్రకారము శాస్త్రం చెప్పినట్లుగా గ్రుడ్డిగా వెళ్ళనక్కర్లేదు. మహనీయులను సేవ చేసిన వారు చెప్పినటువంటి దాన్ని గ్రుడ్డిగా వెళ్ళనక్కర్లేదు. ఈ రెంటిని కూడా ఆధారం చేసుకొని నువ్వు దానిని అనుభవించు. ఆ కాయను నువ్వు తిను, తిని చూసావనుకో ఏమవుతుంది? అప్పుడు వాడు తిన్నాడు, తింటే ఏమైంది? చేదుగా ఉంది. అప్పుడు వాడి అనుభవం చేదుగానే ఉంది. శాస్త్రంలో చెప్పబడింది కాకరకాయ చేదనే చెప్తుంది, మహనీయులు చెప్పిన వాక్యం కాకరకాయ చేదనే ఉంది. అప్పుడు శాస్త్రము నుండి, మహనీయుల నుండి, తన అనుభవం నుండి ఒక సత్యాన్ని గమనించాడు కదా, అదే రూఢత్వం చెందుతుంది. అలాగే ఈ సత్తు గురించి తెలుసుకోవాలన్నా కూడా మరి శాస్త్రాలు అనుసరించాలి, అధ్యయనం చేయాలి. ఇది సత్యమే అంటే చివరికి ఏమంటుంది, నీకింకా అనుమానం ఉంది, నీ సందేహం తీర్చుకోవాలంటే సద్గురువును ఆశ్రయించు అని శాస్త్రం చెప్తుంది. ఎందుకు? సద్గురువు అయితే మనకు కలిగిన ప్రశ్నకి సమాధానం చెప్తాడు, శాస్త్రం చెప్పదు. శాస్త్రంలో ఉన్నదాన్ని మనం ఆకలింపు చేసుకోవాలి అంతే. మనకేదైనా ప్రశ్న కలిగితే మహనీయులను ఆశ్రయించాల్సిందే. ఆ విధంగా రాసిన వారు ఎందుకు అంటే రాసిన వారి యొక్క శరీరాలు అంతరించిపోయినవి, వారు రాసినటువంటి వారి యొక్క అనుభవాల సారమే గ్రంథసారం. ఆ విధంగా వాళ్ళ శరీరాలు పోయినవి కాబట్టి ఆ శాస్త్రాన్ని అనుసరించి ఆ శాస్త్రంలో ఉన్నటువంటి అనుభవ సిద్ధిని పొందిన మహనీయులు ఉన్నారు, వారిని అనుసరించు. ఆ అనుసరణ ప్రకారం నీవు వారి యొక్క సేవ చేసి వారి యొక్క బోధన కైకు. ఆ బోధన నువ్వు పట్టుకున్న తర్వాత మరి ఆ బోధ మహనీయులు బోధించినది ఎలా ఉన్నది, శాస్త్రంలో ఎలా చెప్పబడిందో మహనీయులు కూడా అలాగే బోధించారు. అయినా నీకు విషయం తెలుసు, సత్య పదార్థము అంటే పరమాత్మ వస్తువు, ఇది ఎల్లప్పటికీ కూడా సర్వవ్యాపకమై సర్వము నిండి ఉన్నది, అది ఒకటే అయ్యున్నది, రెండవది లేనిది అని చెప్పారు. శాస్త్రం అదే చెప్పింది, మహనీయులు అదే చెప్పారు. కానీ నీకెలా అనుభవం, నువ్వెట్లా నమ్మాలి, ఎందుకు నమ్మాలి అంటే అది నమ్మాలి అంటే నీ అనుభవ సిద్ధి ఉండాలి. నీ అనుభవ సిద్ధి ఉండాలి అంటే శాస్త్రం చెప్పిన ప్రకారం ఏ విధంగా దానిని జ్ఞానాన్ని ఆశ్రయించాలి. జ్ఞానాన్ని ఆశ్రయించాలి అంటే జ్ఞానం ఎవరి దగ్గర నుండి వస్తుంది? సద్గురుమూర్తి దగ్గర నుండే వస్తుంది, మహనీయులు సజ్జనుల దగ్గర నుండే వస్తుంది. ఆ విషయాన్ని అనుభవ సిద్ధి పొందినటువంటి వారు వారి యొక్క అనుభవాన్ని క్రోడీకరించి చెప్పిన వారి యొక్క ప్రసంగవశాత్తు మాత్రమే తన యొక్క భాగ్య మహిమ ద్వారా వస్తుంది. అప్పుడు మహనీయులను అనుసరించాలి. వారు చెప్పినటువంటి విషయాన్ని నువ్వు శ్రద్ధగా ఆకలింపు చేసుకొని ఆ ప్రకారం మొట్టమొదటగా ఒరే నాయన భక్తి కలిగి ఉండాలి. ఈ భక్తి ఏ విధంగా? అకుంఠితమైన భక్తి కలిగి ఉండాలి. ఆ భక్తిలో నీకు ఆకలి దప్పులు గుర్తుకు రాకూడదు, ఏ విషయాలు నీకు మననం రాకూడదు. నీ మనసు శుద్ధపడాలి. శుద్ధిపడినటువంటి మనసు స్వచ్ఛమై సర్వవ్యాపకమై సర్వం కూడా మంచి చెడుని కూడా దేనిని గ్రహించకుండా కేవలం దేనినైతే నువ్వు నమ్మావో ఆ దాని మీదే దృష్టి పెట్టు. దానినే జ్ఞేయ వస్తువుగా తీసుకో, దాని మీదే దృష్టి పెట్టు, దానినే జపించు, దానినే కీర్తించు, దానినే ధ్యానించు. నీ ధ్యాస మాత్రం అది తప్ప ఇంకొకటి లేదు అన్నప్పుడు శాస్త్రాలు చెప్పింది అదే, మహనీయులు చెప్పింది అదే, నువ్వు కూడా అలాగే చేశావా నీకు జ్ఞానం ప్రాప్తించింది. అఖండమైనటువంటి భక్తి పారవస్యం ఏం చేస్తుంది? జ్ఞాన సంప్రాప్తి జరుగుతుంది. జ్ఞాన సంప్రాప్తితోటి అది అభివృద్ధి చెందగా చెందగా, అందుకే ఏమని చెప్తూ ఉన్నారు అంటే మొట్టమొదటి సప్తజ్ఞాన భూమికలలో ఏమని చెప్తూ ఉన్నారు అంటే పరమాత్మ తత్వాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే భూమికా పరిపాకము వలన.
ఈ సప్తజ్ఞాన భూమికలు అంటే 7, సప్త అంటేనే 7 కదా. ఆ 7 శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థాభావని, తుర్యగా అనేటువంటి 7 జ్ఞాన భూమికలు. ఈ 7 జ్ఞాన భూమికలలో సద్విషయాన్ని గురించి తెలుసుకోవాలి, సత్శాస్త్రాన్ని అనుసరించాలి, సాధు మహనీయుల సేవ చేయాలి. ఇప్పటిదాకా జీవించినటువంటి సారం లేనటువంటి జీవితం వ్యర్థం, సారం ఉందని చెప్తున్నారు, సార వస్తువుని గురించి తెలుసుకోవాలి అని కోరిక కలుగుతుంది చూడు. అదే కదా కళ్యాణకారకమైనది, మంగళకారకమైనది. అది కలగటమే శుభేచ్ఛ, అంటే శుభకరమైనటువంటి ఇచ్చ, కోరిక అనేటువంటిది కలిగినప్పుడు ఇంకా వాడు విచారణ చేస్తాడు. ఈ శరీరం సత్యమా? ఈ శరీరము సత్యమైతే దానికి సత్తు కలిగి ఉండాలిగా. అది అసత్తుగా ఉంటుంది, జడప్రాయమై ఉంటుంది. ఎలా జడప్రాయమై ఉంది నువ్వు చెప్పు అంటే, ఇప్పుడు సుషుప్తి గాఢ నిద్రయందు శరీరం పడి ఉన్నది, దానికి ఎటువంటి చలనం లేదు, గురుతు లేదు. తను శరీరంలో ఉన్నాడో, పక్కనున్నాడో, కిందున్నాడో, మంచం మీద ఉన్నాడో తెలియదు. మరి తను ఏమై ఉన్నాడో తెలియదు. తన ఆడ మగ, తన పేరు, తన ప్రఖ్యాతి తెలియదు, ఏమీ తెలియదు. తను ఏ కుటుంబానికి చెందినవాడు తెలియదు. అసలు ఏమీ తెలియబడనటువంటి స్థితి. అటువంటి స్థితి నుండి అంటే అది ప్రతి ఒక్కరికి కూడా గాఢ నిద్ర అనేది అందరికీ అనుభవమే కదా. ఆ గాఢ నిద్రలో తన శరీరం ఏమై ఉన్నది, ఎక్కడున్నది, తను ఆడా మగ, ఉన్నవాడా లేనివాడా, తను ఏ కులం, ఏ మతం, ఏ యొక్క వర్గానికి చెందినవాడు అనేటువంటిది తెలుసా? ఏమీ లేదు. అవే గాఢతమము అంటే ఆ గాఢ సుషుప్తి నుండి, గాఢ నిద్ర నుండి బయటకు వచ్చాక, కలను జాగ్రత్తను వచ్చినాక తన శరీరం మీద స్ఫురణ కలుగుతుంది. అప్పటిదాకా తను ఏమై ఉన్నాడు? జడప్రాయమే అయి ఉన్నాడు కదా. ఆ స్ఫురణ కలిగించేటువంటి వస్తువేంటి? అదే సర్వవ్యాపకమైన శుద్ధ చైతన్యం. ఆ కదలిక కలిగించిందేంటి? అదే సత్య వస్తువు. ఆ సత్య వస్తువు ఈ జడము నుండి తప్పుకుంటే ఈ శరీరం ప్రేతమవుతుంది. అప్పుడు జీవము తప్పుకుంటే ఈ దేహం ఏమవుతుంది? శవమే కదా. జీవము లేకపోతే శవమే కదా. కాబట్టి ఇటువంటి శవప్రాయమైనది అంటే జడప్రాయమైనది, దానంతటికది కదలలేనిది, ఏ శుద్ధ చైతన్యం యొక్క ఆసరా చేతన లేకపోతే దీనికి కదలిక లేదు అనేటువంటి విచారణ వాడికి తయారవుతుంది. తయారైనప్పుడు తన యొక్క తను మానసి, తన శరీరం యొక్క, తన మనసు యొక్క స్థితిగతులను గురించి విచారిస్తాడు. అంటే ఏ ఇంద్రియాలను నిగ్రహిస్తే ఏవి కట్టుబడి ఉంటాయి. ఇప్పుడు జ్ఞానేంద్రియాలు వాటి ఇష్టానికి వెళ్ళిపోతున్నాయి.
చర్మం ఏమంటుంది? ఆహా, ఇది మృదువుగా సుఖంగా ఉంది అంటుంది. కళ్ళేమంటే ఆ వస్తువు చాలా బాగుంది అంటుంది. చెవులేమంటే ఈ శబ్దం చాలా శ్రావ్యంగా ఉంది విందామంటుంది. ఈ ముక్కు ఏం చేస్తుంది? మంచి సువాసనాభరితంగా ఉంది, దీన్ని ఆఘ్రాణిస్తామంటుంది. నాలుకేమంటుంది? చాలా రసవత్తరంగా రుచికరంగా ఉంది, దీన్ని ఇంకా తిందామంటుంది. ఈ విధంగా కోరికలు కోరేటువంటి వాటికి మూలమేంటి? ఇవి జడప్రాయాలే. మనసు కానీ, చిత్తము కానీ, బుద్ధి కానీ, అహంకారం కానీ లేకపోతే ఈ యొక్క కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మము అనేటువంటివి వాటి సొంతంగా ఆ విధంగా బయటికి వెళ్ళిపోయి వాటిని కోరతయ్యా? వాటికి చలనం ఉన్నదా? లేదు. అయితే మానసికమైనటువంటి ప్రవృత్తి ద్వారా మాత్రమే తనువు అనేది చలిస్తుంది. ఈ తనువులో కర్మేంద్రియాలు ఉన్నాయి. ఏ విధంగా? కాళ్ళు, చేతులు అంటే ఇక కాళ్ళు, చేతులు, నోరు పోతే మలమూత్ర విసర్జక అవయవాలు, ఉపస్థ పాయువు. ఈ కర్మేంద్రియాలు కూడా వాటంతటికవి కదులుతాయా? ఆ చైతన్య సత్తా యొక్క సామీప్యము కాకపోతే, సన్నిధానం లేకపోతే అవి కదలవు. అందుకే అది జీవము అని పేరుగాంచి శరీరాన్ని ధరించుకుని ఉన్నది అని తన యొక్క శరీరానికి, తన యొక్క మానసిక స్థితికి ఈ మానసేంద్రియాలను ఎప్పుడైతే కట్టుదిట్టం చేస్తామో సర్వ ఇంద్రియాలు కట్టుబడి ఉంటాయి అనేటువంటి విషయం విచారణ ద్వారా తెలుస్తుంది. తెలిసి ఏకప్పుడు సత్వాపత్తి అంటే ఏ సత్తు నుండైతే కూడా ఏ సత్తుని ఆసరా చేసుకుని ఉంటామో ఈ శారీరక సంబంధమైనటువంటి ఆపత్తులు మొత్తం నశించిపోతాయి అని ఆ యొక్క సత్య వస్తువు కోసమే వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే సత్సంబంధమైన జ్ఞాన సంబంధమైనటువంటి విషయాల యందు వాడు ఆరూఢుడై ఉంటాడు. ఆ విధంగా అయిన తర్వాత ఇక ఐదవది అయినటువంటి అసంసక్తి, దేని యందు కూడా సంగము లేకుండా, చివరకు తన శరీరంతో కూడా తనకి నిమిత్తం లేకుండా, తన శరీరంపై కూడా దృష్టి లేకుండా ఉండేటువంటిది. ఆసక్తి నశించిపోయి దృశ్యజనితమైన విషయాదుల యందు ఆసక్తి నశించిపోయి వాని యొక్క ఆసక్తి అనేటువంటిది మొత్తం పరమాత్మ వస్తువైన సత్య వస్తువు ఉండే ఉంచి విషయాల పట్ల విరక్తి కలిగి ఉంటాడు. ఆ తర్వాత ఇక వానికి తన శరీరమే మరిచిపోయాడు. శరీరానికి అవసరమైనటువంటి విషయాల పట్లే వాడికి గుర్తు ఉండట్లేదు. అంటే పదార్థాభావని, ఏ యొక్క లోక సంబంధమైన దేహ సంబంధమైన దేహానికి అవసరమైనటువంటి పదార్థాల పట్ల కూడా తను భావించడు. తన శరీరానికి కావలసినటువంటి తన శరీర పోషణ జరగడానికి ఆహార పానీయాలు తీసుకోవాలి అనేటువంటి ఆకలి దప్పులు కూడా గుర్తించలేనటువంటి స్థితిని పొందుతాడు. అదే సమాధి స్థితి.
అటువంటి సమాధి స్థితిలో ఇక పదార్థాభావని, ఏ పదార్థాన్ని గురించి కూడా భావించలేడు, గుర్తించలేడు. ఎవరైనా తీసుకొచ్చి ఒకంత పెడితే ఆ శరీరం ఉన్నంతకాలం వాడు తినడం, ఎప్పుడో వాడికి కాస్త ఆ స్థితి నుండి మెలకు వచ్చినప్పుడు అందుబాటులో ఉన్నటువంటి పదార్థాలు ఏమన్నా ఉంటే తినడం, లేకపోతే తన యొక్క స్థితి, తన దేహస్థితి మరిచిపోయి తన స్వరూప స్థితి యందు తను అక్కడ స్థితి పొంది ఉండడం. ఈ విధంగా జరిగిన తర్వాత వాడేం చేస్తాడు? ఇక ఆ పదార్థాభావని, ఆ అభావము చేత ఏ యొక్క విషయాలు, ఏ యొక్క దేహాలు, లోకాలు, విశ్వాలు, ప్రకృతులు, సర్వేక సమస్త మానసికమైనటువంటి ఇంద్రియాలు, అంతఃకరణాలను కూడా వదిలేసి తుర్యగా ఏ సమాధి స్థితి అయితే ఉంటుందో, సమాధి అంటే సమస్థితులు, అంటే కేవలం పరమాత్మ యొక్క సన్నిధానమునందు మాత్రమే అనుసంధానం చేస్తూ ఉంటాడు. కానీ తన యొక్క ఈ ప్రపంచ సంబంధమైన విషయాల పట్ల ఏమాత్రమూ లేని స్థితే తుర్యగా. అంటే పరమాత్మ యందు చేరిన వాడికి ప్రకృతి అవసరం ఉన్నదా? లేదు కదా. అందుకే ఆత్మ సాక్షాత్కారమే అవుతుంది. దేని చేత అంటే ఈ సప్త జ్ఞాన భూమిక పరిపాకము చేత వాడు పరమపదాన్ని పొందుతాడు అని తెలియజేస్తూ, అంతేకాదు, యదాధ్వాంత సముచ్ఛేదే స్వయమాలోక వేదనం తదాహంకార విచ్ఛేదే స్వయమాత్మావలోకనం. అంధకారం నశించిపోతే ఇక చీకటి పోతే ఏమవుతుంది? వెలుతురే కదా వస్తుంది. అలాగే ప్రకాశ జ్ఞానము స్వయంగానే కలుగుతుంది. అంధకారం ఎప్పుడైతే నశించిందో ప్రకాశ జ్ఞానం స్వయంగానే పుడుతుంది. అహంకారం నశించిపోతే ఆత్మ జ్ఞానము, ఆత్మదర్శనము అనేటువంటిది స్వయంగా సిద్ధిస్తుంది అని తెలియజేస్తూ, ఎలాగంటే అహంకారము అనేటువంటిది అంటే చీకటి నశించిపోతే ప్రకాశం యొక్క జ్ఞానము స్వయంగా కలుగునట్లుగానే చీకటి పోతే అంటే అహంకారము అనేటువంటిది నశించిందా, చీకటి నశిస్తే వెలుగు వస్తుంది, అహంకారం నశిస్తే ఆత్మ సందర్శనం స్వయంగానే సిద్ధిస్తుంది అని తెలియజేస్తూ, అంతేకాదు అహంకారే పరీక్షీణే యావస్థ సుఖమోజ మోదజ సావస్థ భరితాకారా సా సేవ్య సంప్రయత్నత. అహంకారం నశించిపోయిందనుకో ఇంకప్పుడు నిరతిశయానందము అనేటువంటి నిరతిశయానంద అందలి విశ్రాంతి చేత జనించిన అంటే నిరతిశయానందమైనటువంటి స్థితి లభిస్తుంది. ఆ స్థితి యందు విశ్రాంతి పుడుతుంది. ఆ విశ్రాంతి గన ఎలా ఉంటుంది అంటే ఆ నిరతిశయానందంలో ఉన్నటువంటి విశ్రాంతి చేత ఒక ఆ విశ్రాంతి చేత పుట్టినటువంటి నిర్వికల్ప స్థితి అంటే ఎటువంటి కల్పనలు, వికల్పాలు, సంకల్పాలు లాంటివి ఏమీ లేకుండా నిర్వికల్ప అంటే కల్పాలు అంటే సంకల్పాలు నశించిపోయినటువంటి స్థితి పరిపూర్ణమే అవుతుంది. కాబట్టి ప్రయత్నము చేత దానినే సేవించాలి. అంటే అహంకారం బాగా నశించిపోయిందనుకో, అలా నశించిపోయినప్పుడు నిరతిశయానంద రూపమైనటువంటి స్థితి ఏదైతే ఉంటుందో ఆ స్థితియే ఎటువంటిది అంటే పరిపూర్ణమైనటువంటి స్థితి. దానిని మహాప్రయత్నం పూర్వకంగా దానిని ఎల్లప్పుడూ కూడా సేవించాలి అని చెబుతూ పరిపూర్ణమైనటువంటి సముద్రము వంటి అట్టి ఆ స్థితి మానసాధుల యొక్క విషయత్వము ఎన్నటికీ కూడా పొందనే పొందదు. అది ఎటువంటిది పరిపూర్ణ స్థితి అంటే పరిపూర్ణమైనటువంటి సముద్రం లాంటిది. కాబట్టి అది అటువంటి స్థితి నిండుగా ఉన్నటువంటి సముద్రము వంటి స్థితి ఎలాగంటే మానసాదుల విషయత్వాన్ని ఎన్నటికీ పొందదు కదా. అంతేకాదు దానికి అంటే మనసు రూపము కానీ బుద్ధి రూపం కానీ అహంకార రూపం కానీ పొందుతుందా? ఎప్పటికీ పొందదు అని చెబుతూ, అంతేగాక అటువంటి దానికి ఏది కూడా సాటి కాదు. అంటే దానితో సమానమైనది మరొకటి లేనే లేదు. అది దృశ్యం యొక్క రాగము చేత రంజితము కూడా కాదు. అంటే అది దృశ్య రాగము చేత దృశ్యము చేత అది ఆనందపడదు అని చెబుతూ, అంతేకాదు కేవలము చిత్ప్రకాశ కలిక మాత్రము స్థిరత్వాన్ని పొందుతుంది. అంతేకాదు అంటే తురియగా అని మనం చెప్పుకున్నాం కదా, ఆ తురియగా అనేటువంటి స్థితి అంటే నిర్వికల్ప సమాధి స్థితియే. ఆ తురియగా దృష్టి అయినట్లయితే ఇక దాని యొక్క సాదృశ్యము దానితోటే సమానమవుతుంది. కానీ దానికి మరి ఒక ఉపమానమే లేదు కదా. దానిని ఇట్టిది అని చెప్పాలి అంటే దానికి సాదృశ్యం దాని పోలిక దానిదే అవుతుంది, అంతేకాని మరొకటి దానికి సమానమైనది లేదు అని చెబుతూ అదూరగత సాదృశ్య సుప్త సోప్య సుప్త అదూరగత సాదృశ్యాత్ సుప్తస్యోపలక్ష్యతే సావస్థ భరితాకారా గగనశ్రీ రివాతత. నిర్విక్షేప కారణము చేత సామీపము సామీప సాదృశ్యము గలదయి అని అవడము చేత అటువంటి స్థితి సుషుప్తికే గోచరిస్తూ ఉంటుంది.
అంతేకాక ఆ అవస్థ ఆకాశం వలె వ్యాపకమై ఉన్నది. ఎలాగంటే నిర్విక్షేప కారణం చేత, ఎటువంటి విక్షేప దోషము లేదు కదా, ఆ కారణం చేత సామీప సాదృశ్యము కలదగుట చేత అది ఎక్కడ ఉన్నది అని చెప్పబడుతుంది అంటే సన్నిధానమునందు, సామీప్యము దగ్గరనే ఉండడం చేత అటువంటి స్థితి దేనికి సమీపంగా ఉన్నది అంటే ఆ పరమార్థ స్థితి, పరమాత్మ స్థితి అనేటువంటిది సుషుప్తికి సమీపమున గోచరిస్తుంది. సుషుప్తిలో ఏమీ తెలియబడకుండా ఉంటుంది. అలాగే పరమాత్మతత్వాన్ని పొంది నిర్విక్షేప స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఏమీ తెలియబడకుండా, ఏమీ గోచరించకుండా ఉంటుంది. అంతేకాక అటువంటి అవస్థ ఆకాశంలాగా, పోనీ అది ఎక్కడ ఉంటుంది అంటే ఆకాశం ఎక్కడున్నదని చెప్తాం, సర్వమునందు వ్యాపించి ఉన్నది. సర్వమునందు అంటే ఆకాశమునందు ఉత్పన్నమైనటువంటి వాయు అగ్ని జల పృథ్వులు యందు సర్వేక సమస్తము కూడా ఆకాశం వ్యాపించి ఉన్నట్లు కానీ ఈ యొక్క స్థితి కూడా సర్వము కూడా ఆకాశములాగానే వ్యాపించి ఉంటుంది ఈ పరమాత్మతత్వము అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.